హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనకు స్మాల్ సైజ్ గోట్స్ అయితే మేకలు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. వీళ్ళు అమ్మకానికి అయితే పెట్టారనమాట. వీటి దగ్గర మూడు రకాలు మేకలు అయితే అందుబాటులో అయితే ఉంటాయి. జింకు, బెంటం, బర్గన్ లాంటి స్మాల్ సైజ్ మేకలు అయితే ఉంటాయి. జీరో సైజ్ మేకలు అన్నమాట. ఇవి అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా పెద్ద పంజాని మండలం దేవిరెడ్డి గారి పల్లెలో అయితే ఉన్నవి. ఇవి మేపుకోవటానికి అయితే చాలా సులభం అన్నమాట. చిన్నపాటి ప్లేస్లో అయినా ఇంట్లో అయినా వీటిని మేపుకోవచ్చు. ఖర్చు తక్కువ, ఆదాయము ఎక్కువైతే ఉంటుందని రైతు అయితే చెబుతున్నాడు. ఎవరైనా కావాలంటే రైతు ఫోన్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. రైతును సంప్రదించి రైతుకు కా వివరాలు అయితే సేకరించండి. వీటి ధర వచ్చేసి పిల్లలు జత వచ్చి ప పదహైదు వేలుగా అయితే చెప్తున్నాడు. అలాగే పెద్ద మేకలు వచ్చేసి సింగిల్ వచ్చి పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వచ్చి అక్కడ చూసుకొని రేట్లు మాట్లాడుకుంటే రేట్లు ఇంకా తగ్గుతాయని చెప్తున్నాడు. ఇవి చిన్నపాటి ప్లేస్లో అయినా ఇంట్లో అయినా కూడా కొద్దిగా గడ్డి కానీ ఆకు కానీ తీసుకొచ్చి అయినా మేపుకోవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే వీటి పాలు పిల్లలకు కూడా మంచి ఆరోగ్యదాయకమని అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే రైతు నంబరు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే వీడియోలో కూడా ఇస్తాను. ఆ బ్రదర్ను సంప్రదించి వివరాలు అయితే సేకరించండి. ఇది అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా పెద్ద పంజాని మండలం దేవిరెడ్డి గారి పిల్లలు అయితే ఇవైతే ఉన్నవి. చిన్న కుందేళ్ళ కుందేళ్ళ లాగానే వీటిని కూడా ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఎక్కువ దూరం కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఖర్చు తక్కువ, ఆదాయం అయితే ఎక్కువైతే ఉన్నాయి. చాలా జీరో సైజ్ మేకలు ఇవి. బెంటము, బర్గన్, అలాగే జింకు మూడు రకాల మేకలు అయితే వీటి దగ్గర ఎప్పుడూ అందుబాటులో అయితే ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు వీరు ఇలా వీటిని తీసుకువచ్చి ఇక్కడ మేపుకొని మళ్ళీ వాటి పిల్లల్ని అయితే సేలింగ్ అయితే చేస్తూ ఉంటారు. మీకు పిల్లలు కావాలంటే పిల్లలు తీసుకోవచ్చు, లేదంటే పెద్ద మేకలు కావాలంటే తీసుకోవచ్చు. ఇవి ఈతకు వచ్చేసి ఆరు నెలలకు ఒక ఈత, ఈతకు వచ్చి రెండు పిల్లలు అయితే ఈంతాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా స్మాల్ సైజ్ పిల్లలు. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, మరి మీరు కూడా అమ్మదలుచుకుంటే ఇలాంటి వీడియోలు నా వాట్సాప్ నెంబర్కి అయితే ఇవ్వండి, అప్లోడ్ చేస్తాను. ఓకే మరి బాయ్.